హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇవాళ ధనుర్మాసంలోని ధనుర్మాస వ్రతంలో ఇరవై ఏడో రోజుకు వచ్చామండి. ఇవాళ ఇరవై ఏడో రోజు కూడారై అంటారండి. ఈ కూడారై యొక్క విశిష్టత చెప్పుకుందామండి. మొట్టమొదటగా ఇక్కడ మా గుళ్ళో మా పంతులు గారు భాస్కర శర్మ గారు చూడండి ఇక్కడ ఎంత బాగా పెయింట్ చేశారండి. అమ్మవారు స్వామిని చూస్తున్నట్టు వేశారండి. ఎంత బాగా వేశారో చూడండి, ఎంత బాగుందోనండి చూడటానికి, ఎంత ఆనందంగా అనిపించిందోనండి. ఇదిగోండి మేలుకొలుపు మొదలైపోయిందండి. మేలుకొలుపు అయిపోయాకండి అష్టే అష్టోత్తరం, శ్రీ రంగనాథ అష్టోత్తరం అండి, గోదాదేవి అష్టోత్తరం పూజ అయిపోయాకండి. ఇవాళ విశేషంగా కూడారై పాయసం ప్రసాదంగా స్వామికి సమర్పించడం జరుగుతుందండి. నూట ఎనిమిది గిన్నెలతోటి కూడారై పాయసం స్వామికి సమర్పించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీరు అది కూడా చూడవచ్చండి. ఇవాళ కూడారై పా ఈ పాసురం కూడా చెప్పుకుందామండి. కూడారై ఆండాల్ తిరువళిగళై శరణం తిరుప్పావై கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசெம்மானம் நாடும் புகழும் பரிசினால் நன்றாகாம் சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்ற நைய பல் கலனம் யாமணிவோம் ஆடை இடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்ந்து முழங்கை வழிவாரா கூடி இருந்து குளிரிந்தேலோ రెంబావాయ్. ఈ పాసురానికి అర్థమండి, శత్రువర్గము నవలీలగా జయించు కళ్యాణ గుణము గుణములు గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమైన వరయును వరయను వాయిద్యమును పొందదలిచిన ఘన సన్మానములో లో ధన ఘన సన్మానములో కులందరూ పొగిడి పొగిడెడు విధముగా నుండును. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి కింద భాగమును అలంకరించు దుద్దు, పై భాగమున పెట్టుకొనుడు చంపస్వరములు, కాళ్లకు అందెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరింపవలెను. తరువాత అందమైన చీరలను కట్టుకొనవలెను. అటు తర్వాత పాలు అన్నము మునుగునట్టు పాలు అన్నము మునుగునట్టు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము నెయ్యి మీ చేతి వెంబడి కారునట్టు మీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజింపవలెను అని గోపికలు తమ వ్రతఫలమును ఈ పాసురములో వివరించారండి.
ఆండాళ్ తిరువళిగళే శరణం. తిరుప్పావై. ఈ పాసురానికి అర్థమండి, స్వ ఇవాళ అమ్మవారు ఏం చెప్తున్నారంటే అండి, మేము పా పరమాన్నము చేస్తాము, ఆ పరమాన్నము మీరు తిన్ స్వామి తింటుంటేనంటండి ఆ స్వామి చేతిలోంచి మోచేతి వరకు కూడా నెయ్యి కారుతుందంటండి. అంత మధురంగా అమ్మవారు చేశారంటండి. అందుకని ఈ కూడారై పాయసం అని అంటారండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ದಾರಿ ಯಾವುದಯ್ಯ ವೈಕುಂಠಕ್ಕೆ ದಾರಿ ತೋರಿಸಯ್ಯ. ದಾರಿ ಯಾವುದಯ್ಯ ವೈಕುಂಠಕ್ಕೆ ದಾರಿ ತೋರಿಸಯ್ಯ. ದಾರಿ ಯಾವುದಯ್ಯ ದಾರಿ ತೋರಿಸಯ್ಯ, ದಾರಿ ಯಾವುದಯ್ಯ ದಾರಿ ತೋರಿಸಯ್ಯ.